అవినీతి గురించి, అక్రమం గురించి చెప్పాలంటే కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని లాక్కున్న దౌర్భాగ్యుడు కాంతారావు, ఓకేనా? దాంతోపాటు ఇసుక, ఇక్కడ ఏదైతే ఆదివాసులకి గిరిజనులకి చెందాల్సిన ఇసుకని ఆంధ్ర నుంచి బడా బడా కాంట్రాక్టులు తీసుకొచ్చి అటు పినపాక నుంచి ఇటు బూర్గంపాడు వరకు కూడా అక్రమంగా అర్ధరాత్రులు లేదు పగలు లేదు ఇసుక తోలుకొని దాదాపు ఎంతో మంది విద్యార్థులు ఈ అక్రమ ఇసుక బలైన వాళ్ళు, రోడ్డు ప్రమాదాలు ఇబ్బంది అయిన చాలా మంది ఉన్నారు. మరి ఈ రోజు ఏదైతే పాయం వెంకటేశ్వర గారు ఈ రోడ్లన్నీ బాగు చేస్తారంటే ఆ రోజు వాళ్ళు ఆ దొంగ ఇసుక తోలుకొని నాశనమైన రోడ్లే, అర్థమైందా? అదేవిధంగా మరి పార్టీ మారాడు, గెలిచింది కాంగ్రెస్ పార్టీలో. మాలాంటి వాళ్ళు ఎంతో మంది అక్క కానీ లేకపోతే అన్నలందరూ ఎంతో మంది పార్టీని కష్టపడి గెలిపిస్తే అలాంటి వాళ్ళ మీద అక్రమ కేసు పెట్టినాడు. మరి అలాంటి కూడా మరి నీతి గురించి నిజాయితీ గురించి మాట్లాడేదని నేను అడుగుతాను. మరి అభివృద్ధి విషయానికి వస్తే మరి అమ్మ అన్నలు చెప్పినట్టు మరి కంపెనీ తీసుకొచ్చాడు, ప్రాజెక్టులు తీసుకొచ్చాడు. అదే కాకుండా ఇంటిగ్రేటెడ్ స్కూల్ పన్నెండు వందల కోట్లు పెట్టి ఈ గిరిజన ప్రాంతాల విద్యార్థులు చదువుకోవాలని దాదాపుగా ఇంటిగ్రేటెడ్ స్కూల్ని పినపాకలో పన్నెండు వందల కోట్లతో పట్టుకొచ్చాడు. మరి అదేవిధంగా మరి సారపాక చూసుకుంటే పద్దెనిమిది వేల మంది జనాభా ఉంటే మీకు నిలబడటానికి ఒక అభ్యర్థి లేడు మీ టీఆర్ఎస్ పార్టీ నుంచి. అది మీ బతుకు, మీ అభివృద్ధి ఏందనేది చూసుకుంటే సారపాక పంచాయతీలో మనం చూస్తే మీకు తెలుస్తూ ఉంటుంది. మరి దాన్ని ఆ విజయాన్ని గెలిపించినందుకు మరి పాయం గారు కూడా మరి సారపాకకి మరి వరదలు వచ్చినప్పుడు ఎంతో మంది ప్రజలు ఇబ్బంది పడ్డారన్న ఉద్దేశంతో కరకట్టను కూడా రేపో మాపో శాంక్షన్ చేపిస్తారని నేను నా దృష్టికి వచ్చింది. అది కూడా తొందరగా సాయం చేస్తే రేపు ఏదైతే ఇక్కడ సారపాకలో సర్పంచ్ అభ్యర్థి దొరకలేదో అలానే రేపు బీఆర్ఎస్ నుంచి కూడా ఎమ్మెల్యే అభ్యర్థి కూడా దొరకకుండా పోతాడని నేను తెలియజేసుకుంటాను. Thank you.
ఈ విలేకరుల సమావేశానికి వచ్చేసినటువంటి కాంగ్రెస్ సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, మాజీ సొసైటీ చైర్మన్ శ్రీ వెంకటేశ్వర రెడ్డి గారికి, పోతిరెడ్డి శ్రీనివాసరెడ్డి గారికి, సతీష్ గారికి, అందరికీ ఇక్కడున్న కాంగ్రెస్ కుటుంబ కార్యకర్తలకు అందరికీ, అదేవిధంగా విలేకరులకు వచ్చిన వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం అనే అర్హత మాజీ శాసనసభ్యులు కాంతారావు గారికి లేదు. ఎలా అంటే అసలు నీకు ఏ అవకాశం లేనప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ రెండు టర్ములు నీకు అవకాశం ఇచ్చి పదవి ఎమ్మెల్యేగా ఒక స్థాయిలో నిలబెట్టింది. వేరే వాటి వాళ్ళు అన్నా పట్టడానికి మేము కొద్దిగా ఇదిగా ఉంటాం, కానీ నీలాంటి వాళ్ళు అర్హత కూడా ఏమాత్రం జరిగింది. మీరు ఏదో పరిస్థితుల ప్రభావం వల్ల మేము అభివృద్ధి చేస్తానని బయటికి వెళ్ళిపోవడం జరిగింది. మీరు ఎంత అభివృద్ధి చేశారో కష్టకాలం ఉన్న తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే గారు అయినా పాయం వెంకటేశ్వర గారు ఎంత అభివృద్ధి చేశారో ఇక్కడ ప్రజలకు అందరికీ తెలుసు, ఈ నియోజక ఈ నియోజకవర్గంలో ప్రజలకు అందరికీ తెలుసు. అదేవిధంగా టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలలో ఎన్ని అప్పులు చేసిందో మనకు మిగులు బడ్జెట్ ఇచ్చి వెళ్ళిపోవడం జరిగింది.
అరవై ఏడు కోట్ల అప్పులో ఉన్నప్పుడు కూడా మిగిలిన బడ్జెట్ పదిహేడు వేల కోట్లు అప్పు మిగిలిన బడ్జెట్ చూపించిపోయిన సందర్భంలో మీరు ఏడు లక్షల కోట్లు అప్పు చేశారంటే మీరు ఏ రకంగా అభివృద్ధి చేయాలి? అదంతా ఉంచుకొని కూడా ఈరోజు అనుకున్న స్థాయిలో ఆ రోజు రే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, దివంగత రాజశేఖర రెడ్డి గారు ఏదైతే అభివృద్ధి కార్యక్రమాలు తలపెట్టి చేసిండో సోనియా గాంధీ గారి ఆశీస్సులతోటి ఈరోజు మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అదే రకంగా చేస్తాను. ఇందిరా మిల్లులు అయితే కానివ్వండి, సన్న బియ్యం అయితేనే కానివ్వండి, రేషన్ కార్డులు మీ పది సంవత్సరాలలో ఒక రేషన్ కార్డు ఇచ్చిన సందర్భం లేదు. ఈ రేషన్ కార్డులు అయితే కానివ్వండి, ఫ్రీ బస్ అయితే మహిళలకు ఫ్రీ బస్ అయితే కానివ్వండి, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ అయితేనే కానివ్వండి, ప్రతిదీ రుణమాఫీ రుణమాఫీ చేస్తానని మీరు ఏం చేశారు? సంవత్సరానికి పాతిక వందల చొప్పున ఇదే రెండు వేల ఐదు వందల చొప్పున చెప్పి ఆ వడ్డీలకే సరిపోయింది కానీ రుణమాఫీ కాలేదు. ఏకకాలంలో ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఏకకాలం రెండు రెండు లక్షలు రుణమాఫీ చేసి పోచం కింద ఐదు వేలు ఇచ్చిండు. అదే రీతిగా మళ్ళీ మన రేవంత్ రెడ్డి గారు కూడా రుణమాఫీ చేయడం జరిగింది రెండు లక్షల వరకు. ఇవన్నీ కూడా మీరు రైతు బోనస్, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే రైతులకి బలుగు బలహీన వర్గాలకి అండగా నిలబడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీని అర్హత మీకు ఏమాత్రం లేదని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఎందుకంటే మీరు కాంగ్రెస్లో గెలుచున్నారు, గెలిచి వాళ్ళకి పోయారు కాబట్టి మీరు అనే అర్హత అయితే ఇంకా వేరే వాళ్ళకున్న అన్నా కానీ మేము ఇదవుతాం కానీ మీలాంటి వాళ్ళు అనే అర్హత లేదని నేను ఇచ్చేస్తున్నా. అది అసలు చాలా బాధాకరమైన విషయం. అట్లాంటిది మీరు అంటే గట్టిగా మాలాంటి వాళ్ళు మటుకైతే అది బాధ, చాలా బాధగా చెల్లించాల్సిన అవసరం ఉంది. ఇట్లాంటివి మీరు అనకుండా మీరు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటో, మేము చేసిన కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమానికి స్వాగతించారు కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు కాంగ్రెస్లో కానీ ఈ రోజు కాంగ్రెస్ అయినా కానీ పినపాక నియోజకవర్గం ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీని స్వాగతించింది. ఆ అభివృద్ధి ఉండబట్టి అన్ని వేల మెజార్టీతో గెలుపొందడం జరిగింది. ఇంకా స్థానిక ఎలక్షన్లో కూడా గెలవడం జరిగింది, అనుకున్న రీతిగా ఎక్కువ గెలవడం జరిగింది. ఇంకా రాబోయే కాలంలో కూడా ఇంకా ఎంపీటీసీ జడ్పీటీసీలు ఉన్నాయి, దాంట్లో కూడా మేము భారీ ఎత్తుగా గెలుస్తామని మాకు ఆ నమ్మకం ఖచ్చితంగా ఉంది. మా కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి ఆశీస్సుల వల్ల రేవంత్ రెడ్డి గారు అన్ని పనులు చేస్తారు కాబట్టి మేము ముందుకు పోతాం ఖచ్చితంగా. మీరు అనే అర్హత మీకు ఎటువంటిది లేదని చెప్పి నేను ఖండిస్తున్నా.
మిత్రులకి ముందుగా నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి సర్పంచ్ సారపాక బూర్గంపాడు సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, సతీష్ అన్నకి, అట్లాగే మా నాగమణక్క గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, ప్రసాద్కి, అందరికీ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కారాలు.
బూర్గంపాడు మండలంలో నిన్న ఏదైతే మన మాజీ ఎమ్మెల్యే గారు పర్యటించారో, పర్యటించటం చేయటం తప్పులేదు. పర్యటించిన దానికి ఇక్కడ అభివృద్ధి ఏం చేస్తుందా గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత, ఎంత లో బడ్జెట్లో గవర్నమెంట్ ఉందనేది కూడా చూసి మాట్లాడాల్సిన బాధ్యతగా ఇంతకుముందు గతంలో ఎమ్మెల్యే చేశాడు కాబట్టి బాధ్యత రహితంగా మాట్లాడ మాట్లాడటం అది ఆయనకే వదిలేస్తున్నాం మేము. ఎందుకనంటే పినపాక కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో, పినపాక కాన్స్టిట్యున్సీలో ఇదే ఎమ్మెల్యే గారు గతంలో వంద పడకల హాస్పిటల్ తీసుకొచ్చాడు పినపాక మండలం. దాన్ని పూర్తిగా కట్టియటం జరిగింది. కట్టించిన తర్వాత అతను రెండోసారి ఎలక్ట్ కాకపోవటం వల్ల అతను ఎలక్ట్ అయ్యాడు, చేసుకున్నాడు. కానీ శిలాఫలకం వేసి హాస్పిటల్ తీసుకొచ్చే దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆ రోజు మన పినపాక ఎమ్మెల్యే పాయం గారే తీసుకొచ్చాడు. తర్వాత హాస్పిటల్ అయిపోయిన తర్వాత మన కాన్స్టిట్యున్సీకి పవర్ కావాలని భద్రాద్రి పవర్ ప్లాంట్ తీసుకొచ్చాడు. ఆ రోజు ఎక్కడా ఏమి లేకుండా ఉంటే ఒక ఇండస్ట్రీ మన దగ్గర కావాలి అని చెప్పేసి భద్రాద్రి పవర్ ప్లాంట్ తీసుకొచ్చి మన కాన్స్టిట్యున్సీలో పెట్టారు. అది కూడా మన పినపాక ఎమ్మెల్యే గారే కృషితోనే తీసుకురావడం జరిగింది. భద్రాద్రి పవర్ ప్లాంట్ కూడా ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. అక్కడ బయట నుంచి వచ్చేటోళ్ళైనా మన కాన్స్టిట్యున్సీలో ఉండేటోళ్ళైనా ఎంతోమంది వాళ్ళ ఇదే పినపాక మండలంలో ఉన్నటువంటి జనాభాలో మినిమం రెండు మూడు వేల మందికి ఉపాధి ఎంప్లాయీస్ అయ్యారు. తర్వాత దాని కింద ఐదారు వేల మంది బతకటం జరుగుతుంది. అంటే అది డెవలప్మెంట్ కాదా, కనపడట్లేదా ఇదే ఎమ్మెల్యే గారికి? ఆయన ఎక్కడైనా సరే, మాజీ ఎమ్మెల్యే గారు ఎక్కడైనా సరే ఎక్కడన్నా సరే ఒక ఇండస్ట్రీ ఏదన్నా తీసుకొచ్చి పెట్టాడని చూపించమనండి. ఇక్కడ మన కాన్స్టిట్యున్సీలో భద్రాద్రి పవర్ ప్లాంట్ మనమే తీసుకొచ్చాం. పాయం పాయం గారే మన పాయం వెంకటేశ్వరరావు గారే తీసుకురావడం జరిగింది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. తర్వాత సీతారామ ప్రాజెక్టు ఎత్తిపోతల పథకం తీసుకురావడం కూడా మన పాయం గారే తీసుకురావడం జరిగింది. ఆయన పరిధిలో ఉన్నప్పుడే, ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే తీసుకురావడం జరిగింది. ఆ రోజు కూడా మన పినపాక కాన్స్టిట్యున్సీ ఏదైతే ఉందో అశ్వాపురంలో సీతారామ ప్రాజెక్టుని తీసుకొచ్చేసి నీళ్లు ఎత్తిపోసి మన కాన్స్టిట్యున్సీ పాటు బూర్గంపాడు అశ్వాపురం మండలానికి నీళ్ళు ఇచ్చుకుంటూ బయట కాన్స్టిట్యున్సీ జిల్లా వ్యాప్తంగా కూడా గోదావరి నీళ్లు పోయి సముద్రంలో వెళ్ళిపోతున్నాయి కాబట్టి మన దగ్గర ఇక్కడ పెట్టి అందరికీ నీళ్ళు ఇస్తే బాగుంటుందని చెప్పేసి రెండు రెండు మండలాలు సస్యశ్యామలు అయ్యేదానికి కృషి చేసి సీతారామ ప్రాజెక్టు తీసుకురావడం జరిగింది. ఏం ఒక ప్రాజెక్టు తీసుకురాలేదు, ఒక భద్రాద్రి పవర్ ప్లాంట్ తీసుకురాలేదు. అట్లే టేకుల చెరువు ఏదైతే ఉన్నదో టేకుల చెరువు కూడా ఆ రోజు గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కిన్నెరసాని నుంచి కాలువ తీపిచ్చేసి ముప్పై ఆరు కోట్ల రూపాయలు డబ్బులు శాంక్షన్ చేసి కాలువ తీసి కిన్నెరసాని కాలువ తీసుకురావడం జరిగింది. రైతులకి ఎక్కడైనా మీరు ఒక ప్రాజెక్టు మీ మీ ఐదు సంవత్సరాలలో ఎక్కడైనా ఒక కాలువ తీసి నీళ్ళు ఇచ్చాను దాఖలు చూపించమనండి. ఎక్కడైనా అభివృద్ధి చేయటం లేదు, అభివృద్ధి చేయట్లేదు అంటే అభివృద్ధి ఇంట్లో కూర్చుంటే అవుతుంది అనుకుంటారా? అయ్యే పగులు కష్టపడి తిరిగి చేస్తూ ఉంటే అభివృద్ధి అవుతుంటుంది. ఇంట్లో కూర్చొని ఎక్కడేం చేయట్లేదు. ఒకరోజు నైట్ పగులు పెట్టి సోషల్ మీడియాలో పెట్టి నేను అది చేసే ఇది చేశానంటే కాదు కదా. అభివృద్ధి ఎక్కడ చేయట్లేదు రమ్మనంటే చూపిద్దాం, అభివృద్ధి ఎందుకు కావట్లేదు. వందకి వంద పర్సెంట్ అభివృద్ధి చేస్తున్నాం. అభివృద్ధి చేసే ఇవాళ మనం జనాల్లోకి వెళ్ళాము. వెళ్ళబట్టి అభివృద్ధి చేయబట్టే మన మన మీద నమ్మకంతో ముప్పై నాలుగు వేల ఐదు వందల ఓట్లు మెజార్టీతో గెలిపించడం జరిగింది ఇదే పెనుపాక కాన్స్టిట్యున్సీలో. అభివృద్ధి చేయకుండా మనం ఓట్లు అడగటం లేదు. కాబట్టి మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడటం మంచిదని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం. అట్లాగే దళిత బంధువు ఇచ్చారు. ఇది గతంలో వాళ్ళు అదే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఉన్న దళిత బంధువు ఇచ్చారు. ఎక్కడా శాంక్షన్ లెటర్ లేకుండా ఇచ్చినవని చెప్పేసి చూపించి ఓట్లు దున్నుకోవటం కోసం దన్నుకోవటం కోసం చేశారు. అది మోసం కదా. అంతా నీచ నీచంగా దిగజారి రాజకీయం చేయాల్సినంత అవసరం మన పార్టీకి ఏం లేదు. కాంగ్రెస్ పార్టీకి కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారికి కానీ, ఇక్కడ ఉన్న మంత్రులు కానీ, మన జిల్లాలో ఉన్న మంత్రులు కానీ, మన ముఖ్యమంత్రి కానీ అంత దిగజారి రాజకీయం చేసే పరిస్థితి ఎక్కడా లేదు. ఆ రోజు ఎవరైతే దళితులను మోసం చేశారో, ఇచ్చిందేమో పావలా ఇచ్చారు, చెప్పుకుంది మాత్రం కొండంతా చెప్పారు. లాస్ట్ మూమెంట్ ఇల్లు వచ్చింది లేదు, దళిత బంధువు డబ్బులు శాంక్షన్ అయింది లేదు, వచ్చింది లేదు. అప్పటికప్పుడు నైట్ నైట్ వాళ్ళే ప్రింట్లు కొట్టుకొని పేపర్లు ఇచ్చేసి ఇగో మీ మండలానికి ఎన్ని శాంక్షన్ అయినా అన్ని శాంక్షన్ అయినా ఇచ్చారు. ఏది ఎక్కడ ఉన్న ప్రొసీడింగ్ ఉందని చూపించమనండి. ప్రొసీడింగ్ ఉంది, మేము పలానా ఇల్లు ఇచ్చినాయని చెప్పేసి, లేదా దళిత బంధువు ఇచ్చినామని చెప్పేసి చూపించమనండి. ప్రొసీడింగ్ ఇస్తే వాళ్ళ ప్రొసీడింగ్ దానికి మనం కట్టుబడి ఉందాం. ఎందుకు ఇవ్వలేకపోయారు? ప్రొసీడింగ్ ఇవ్వాలి కదా. అంటే జనాలను మోసం చేసి మీకు ఇల్లు ఇస్తాము, లేకపోతే ఇంకోటి ఇస్తాము, దళిత బంధు ఇస్తామని చెప్పేసి మోసం చేసి ఆ రోజు ఓట్లు వేయించుకున్నావు, అది కాదా నీ మోసం? నిన్న రెడ్డిపాలెం వచ్చి ఇదే పాయం వెంకటేశ్వరరావు గారు పదిహేను పన్నెండు లారీలు ఇసుక కొనుక్కొని ఇసుక చూపించమనండి. పాయం వెంకటేశ్వర గారి మీద ఎక్కడన్నా లారీలు ఉన్నాయో చూపించమనండి. ఆయన ఏం చెప్తే అది కట్టుబడి ఉంటాం. చూపించలేకపోతే ఏం చేస్తారు? రమ్మనండి. మీ పరిధిలో ఉన్నప్పుడు ఇసుక ఎక్కువ దోలారా, మా పరిధిలో ఉన్నప్పుడు ఎక్కువ ఇసుక దోలారా చూపిద్దాం రమ్మని చెప్పండి. ఎన్ని ట్రిప్పులు తోలుకున్నారో, ఎవరు ఏం చేశారో రమ్మని చూద్దాం. ఎవరు ఎంత ఎంత ఇసుక తోలుకున్నారో, ఎవరు ఏం చేసుకున్నారో చూద్దాం. కానీ అవాకులు చవాకులు చేసి పో చేసి పోవటం కాదు. ఉన్నదేదో దమ్ముకు ధైర్యం ఉంటే నిలబడి నిరూపించుకోవడం చేతనైతే నిరూపించుకోమని చెప్పి చెప్పాలి. అంతేగాని వచ్చి పన్నెండు లారీలు పెట్టి ఇసుక తోలుకుంటే ఎక్కడ ఇసుక తోలుకున్నాడు, ఏం చేసుకున్నాడు? అది కాదు కదా, తప్పు మాటలు మాట్లాడాల్సిన పని లేదు కదా. నీకేదైనా ఉంటే సబ్జెక్ట్ మీద మాట్లాడు. గవర్నమెంట్ మంచి పథకాలు చేస్తుంది, సన్న బియ్యం ఇస్తుంది, ఉచిత బస్సు ఇస్తుంది, ఉచిత విద్యుత్ ఇస్తుంది. నీకు ఊర్లోకి పోయి ఓటు అడిగే దమ్ము ధైర్యం లేక నీకు మన సర్పంచ్లో కూడా బుద్ధి చెప్పారు జనాలు, సరిపోలేదా? డెబ్బై ఐదు సర్పంచులు గెలిచాం. కొన్నిసార్లు మనోళ్ళు మనోళ్ళు పార్టీ వాళ్ళు కొట్టుకోవడం వల్ల, మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కొట్టుకోవడం వల్ల కొద్దిగా జారిపోయినాయి. నూట పద్దెనిమిది ఉన్నాయి కాన్స్టిట్యున్సీలో, ఎందుకు గెలవలేకపోయారు?
డెబ్బై ఐదు మంది సర్పంచులు గెలిచారు. కొద్ది తేడాతోనే ఒక ఏడెనిమిది సర్పంచులు పోయినాయి. కొంతమంది నాయకులు మన పార్టీలోనూ అటు ఇటు కొట్టుకోవడం వల్ల కొన్ని సర్పంచులు పోయినాయి. లేకపోతే వంద సెంచరీ దాటాలి. ఏ మీరు గెలిచింది ఏముంది? ఎందుకు గెలవలేదు? మేము మంచి చేయలేదు, మా పార్టీ కాంగ్రెస్ పార్టీ మంచి చేయలేనప్పుడు మీకు మీకే వేస్తారు కదా ఓట్లు. కానీ మేము ఎందుకు గెలిచాము? డెబ్బై ఐదు సర్పంచులు మేము ఎందుకు గెలవగలిగినాం? మంచి చేస్తున్నాం. మీ పార్టీయా మా పార్టీ అని చూడలేం. మీ పార్టీలో ఉన్న పేదవాడికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన ఘనత మా కాంగ్రెస్ పార్టీదే. కాంగ్రెస్ పార్టీకి ఇచ్చాము, ఇచ్చి మేము ఓటు అడిగే హక్కు ఉంది మాకు. వేసాడు, మాకే వేసాడు. మీ మీ టీఆర్ఎస్ పార్టీలో తిరిగిన వ్యక్తి కూడా మాకే తిరిగి తిరిగి చేయటం జరిగింది. ఎందుకంటే మేము పార్టీ పరంగా చూడలే, అతను పేదవాడా అవునా కాదా అని చూసి మేము ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది ఎక్కడ కూడా. అదే మీరు ఇందిరా ఆ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానని చెప్పి చెప్పడం జరిగింది. మీ ఐదు సంవత్సరాలు ఎందుకు ఇవ్వలేకపోయారు ఇల్లు? మీరు డెవలప్మెంట్ చేస్తే ఇందిరమ్మ ఇల్లుగా మేము ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నాం, మీరు ఆ రోజు డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తామని చెప్పేసి అన్నారు. ఎక్కడ ఇచ్చారు? కాన్స్టిట్యున్సీలో చూపించండి. ఏ కాన్స్టిట్యున్సీలో ఎన్ని ఇచ్చారో చూపించండి. ఏ మండలంలో ఎన్ని ఇచ్చారో చూపించమనండి. ఎక్కడన్నా ఇచ్చిన దాఖలు బోలా. గతంలో మన పాయం వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మోరంపల్లి బంజర్లో ముసలమడుగులోనే ఇల్లు ఇవ్వడం జరిగింది. వాళ్ళ ఇల్లు వాళ్ళ ఇళ్లలోకి పోవడం జరిగింది. తర్వాత నువ్వు ఎక్కడ ఇచ్చావు ఇల్లు చూపించు. ఇల్లు ఇస్తే వాడికి రూపాయి నిధులు లేవు, డబ్బులు లేవు, ఏం కడతారు ఇల్లు? ఇవాళ ఇదే ఇందిరమ్మ గవర్నమెంట్ ఇందిరమ్మ రాజ్యంలో ప్రతి పేదవాడు ఇల్లు కట్టుకునేటానికి విత్ ఇన్ క్షణకం రెండు రోజుల్లో ఫోటో తీసి పెడితే రెండు రోజుల్లో డబ్బులు పడుతుంది. కావాల్సింటే మీరు కనుక్కోండి. మీ కార్యకర్తలు కూడా చెప్తూనే ఉంటారు, మీకు చెప్పకుండా ఏమి ఉండరు. కానీ పార్టీని, కాంగ్రెస్ పార్టీని, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారిని, మంత్రుల్ని ఏదో నేను వచ్చినాను ఇక్కడ చేసిపోతానంటే మాత్రం ఎవరు ఊరుకునే పరిస్థితి కాదు. ఏదైనా మీరు మాట్లాడాలనుకుంటే రండి, ఎదురెదురుగా మాట్లాడదాం. మేము తప్పు చేసినాం, మీరు తప్పు చేసినాము, రండి మాట్లాడదాం. అంతేగాని వచ్చి ఎవరు లేని టైంలో అక్కడికి వచ్చేసి రాని టకటక నాలుగు మాటలు మాట్లాడిపోవటం కాదు. నీకు దమ్ము ధైర్యం ఉంటే ఎవరు అభివృద్ధి చేశారో రండి కూర్చొని డిబేట్ పెట్టుకుందాం ఎదురు కూర్చొని. గతంలో I news పెట్టారు అక్కడ మనుగూరులో, పెట్టిన రోజు ఆ రోజు డిబేట్ పెట్టారు, మన వాళ్ళు కూడా వచ్చారు, పార్టీ వాళ్ళు. ఆ రోజు కూడా ఏకితే ఆ రోజు వెళ్ళిపోయాం ఇంట్లో నుంచి, అదే మా I న్యూస్లో నుంచి. తీ నువ్వు డెవలప్ చేసావు కదా, ఏ రైతుకి ఎక్కడో కాలువ తీసి నీళ్ళు ఇచ్చినావు చూపించు. నీ నీ టర్మ్లో ఎక్కడైనా ఏ ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చినావు చూపించు, ఒక పవర్ ప్లాంట్ తీసుకొచ్చినావు చూపించు. ఎక్కడ ఒక్క రూపాయి తీసుకొచ్చిందే లేదు. అభివృద్ధి చేసినా అభివృద్ధి చేసినా అన్నట్టు ఏం అభివృద్ధి చేసావు? మనకు వచ్చేది సిమెంట్ రోడ్లకో వాటికో వీటికో వచ్చే గ్రాంట్ ఆటోమేటిక్ అది వస్తూనే ఉంటుంది, మనకు పోతూనే ఉంటుంది. ఏ ఇయర్లో రావాల్సిన గ్రాంట్ వస్తూనే ఉంటుంది. కొద్ది గొప్ప ఏ గవర్నమెంట్ ఉంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తారు, కొద్ది గొప్ప నిధులు వస్తూనే ఉంటాయి. అంతేగాని ఏదో మాయా మాటలు వచ్చి మబ్బు పుచ్చే మాటలు చెప్పడం అది కరెక్ట్ అయిన పద్ధతి కూడా కాదు.
కాంగ్రెస్ పార్టీ మీద బురదల్లే మాటలు ఇప్పుడు ఇంకో ఎక్కడైనా మానుకోవాలి. మానుకోకపోతే దాని మీద తీవ్రంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖండిస్తాం. ఖండించి మీకు తగిన బుద్ధి మళ్ళీ చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు జనాలు కూడా.
ఇచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, సర్పంచులకు, అందరికీ, మీడియా మిత్రులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు. ఈరోజు ఈ సందర్భం దేని గురించి అనే సందర్భం మాట్లాడుకుంటే, నిన్న బూర్గంపాడు మండలంలో పర్యటించినటువంటి మాజీ ఎమ్మెల్యే శ్రీ రేగా కాంతారావు గారు రెడ్డిపాలెం గ్రామంలో ప్రెస్ మీట్ పెట్టి ఆయన ఇష్టానుసారంగా అవాకులు చవాకులు బారటం జరిగింది. ఏదైతే గౌరవ ఎమ్మెల్యే గారు గెలిచిన దగ్గర నుంచి కూడా ఈ రోజు వరకు కూడా నిద్రాహారాలు లేకుండా ప్రతి క్షణం కూడా ప్రజల సంక్షేమం కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పాటుపడుతుంటే అది చూసి ఓర్వలేని బీఆర్ఎస్ నాయకులు రేగా కాంతారావు గారు ఆ ఇష్టానుసారంగా వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏదైతే రేగా కాంతారావు గారు ముఖ్యంగా ఎమ్మెల్యే గారు ఇసుక వ్యాపారాలు, అక్రమ వ్యాపారాలు అని చెప్పేసి నిన్న ఎమ్మెల్యే గారి పేరుని ఉచ్చరిస్తూ మాట్లాడటం జరిగింది. అసలు పినపాక నియోజకవర్గంలో ఇసుక మాఫియా అనేది రుచి చూపించిన వ్యక్తే నువ్వు మొట్టమొదటిగా. పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గోదావరి పరివాహక ప్రాంతాలలో అక్రమ సొసైటీలు పెట్టి ఎస్టీ ట్రైబల్ సొసైటీల పేరు మీద అక్రమంగా ఇసుక రీచులు ఇష్టానుసారంగా తవ్వి ఎకరాలకు ఎకరాలని దోచుకొని అక్రమ సంపాదన సంపాదించిన మొట్ట మొట్టమొదటి వ్యక్తి రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలోనే ఇసుక దోపిడీ జరిగిన పినపాక నియోజకవర్గంలో మీ ద్వారానే జరిగిందని చెప్పడంలో ఎటువంటి అసయోక్తి అతిశయోక్తి లేదు. అలాంటి వ్యక్తి మీరు ఇష్టానుసారంగా ఈరోజు పినపాక నియోజకవర్గంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, బట్టి గారి నాయకత్వంలో పినపాక నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుంటే ఈరోజు ఏం చేయాలో దిక్కుదోషం స్థితిలో కళ్ళు దాగిన కోతిలాగా ఒకరోజు తిరిగి ఆ గ్రామంలో ఆ గ్రామంలో తిరిగి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. కాబట్టి మీరు ఇట్లాంటి అవాకులు చవాకులు ఆఫ్ చేసి నియోజకవర్గ అభివృద్ధికి ఎలా పాటుపడాలో మీ యొక్క సహాయ సహకారాలు అందించి పినపాక నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడాలి. అంతే తప్పించి మీ రాజకీయాలు ఎలక్షన్ వరకే ఉంచాలి తప్పించి ఇష్టానుసారంగా మాట్లాడటం మీకు ఎంతవరకైనా కరెక్ట్ చర్య కాదు. మీరు కూడా చదువుకున్న వ్యక్తిగా మీకు అన్ని విజ్ఞతతో కూడుకున్న విలువలు ఉన్న వ్యక్తిగా ఉండాలని చెప్పేసి అని కోరుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల తొమ్మిదిలో మీరు మొట్టమొదటిగా మీరు అనామకుడుగా ఉన్నప్పుడు మీతో పాటు మేము కూడా మీ టికెట్ రావడం కోసం మీతో పాటు మేము కూడా మీ వెంబడి తిరిగినాం. ఆ రోజు మా నాన్న తన తాతల తండ్రుల కాడ తిరిగినప్పుడు చందాలింగయ్య గారు ఎప్పటి నుంచో ఉన్న సీనియర్ కాంగ్రెస్ నాయకుడిని కూడా కాదని చెప్పేసి అని ఆయన గౌరవ డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు మీకు పిలిచి టికెట్ ఇచ్చి మిమ్మల్ని పెడితే మిమ్మల్ని కష్టపడి గెలిపించుకున్నాం కాంగ్రెస్ పార్టీ నుంచి. ఆ రోజు నుంచి కూడా రెండు వేల పద్దెనిమిది వరకు కూడా మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ నమ్మి మీకోసం కష్టపడి పనిచేసిన కార్యకర్తలను, నాయకులను అందరినీ మోసం చేసి ఏ ఒక్కరికి కూడా న్యాయం చేయలేని పరిస్థితుల్లో తీసుకుపోయి మీరందరూ కూడా పార్టీ మారి మీ స్వార్థ రాజకీయాల కోసం, మీ యొక్క ఆర్థిక లావాదేవీల కోసం మీరు పార్టీ మారి ఈరోజు కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పార్టీ నాయకుల గురించి, ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడటం మీకు ఎంతవరకైనా కరెక్ట్ పద్ధతి కాదు. మీరు ఎలాంటి అవాకు చవాకులు పేలకుండా మీరు అభివృద్ధిలో సహకరించి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడే విధంగా మీరు కూడా సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మీడియా సమావేశంలో ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉన్నవాడు ఏదైతే బియ్యం తింటున్నాడో పేదవాడికి కూడా ఇవాళ సన్న బియ్యం ఇచ్చి గవర్నమెంట్ ప్రతి ఒక్క పేదవాడికి సన్న బియ్యంతో సాయంత్రం మూడు పూట్ల పుష్టిగా భోజనం చేస్తున్న సన్న బియ్యంతో. ఆ ఘనత ఎక్కడి నుంచి ఉంది? ఆ రోజు మీరు ఇవ్వచ్చు కదా సన్న బియ్యంతో, ఇవ్వలేదు ఎందుకని? ఇస్తామని మూడు సంవత్సరాల ముందు అనౌన్స్ చేశారు, సన్న బియ్యం ఎందుకు ఇవ్వలేదు? కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మాట చెప్పిందో మాట ప్రకారం సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. మీరు పోయి దిగిపోయేటప్పుడు ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయారు. అప్పుకు మిద్ది కట్టడానికి తలమునకలవుతున్నారు. లాస్ట్ అప్పు ఎంత ఉందో మిద్ది ఎంత ఉందో మీకు అన్నీ తెలిసే మాట్లాడుతున్నారో తెలియక మాట్లాడుతున్నారో అది తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు కూడా ఉంది పౌరుడుగా. అంతేగాని వచ్చి ఏదో మేము ఘనకార్యం చేసిపోయినామని చెప్పేసి మాట్లాడటం కాదు. ఈ కాన్స్టిట్యున్సీలో మీరు రెండుసార్లు ఎమ్మెల్యే అయ్యారు. మన పాయం వెంకటేశ్వరరావు గారు మూడోసారి ఇప్పుడు ఎమ్మెల్యే అయింది. రండి చూద్దాం ఎవరు ఎక్కువ నిధులు తీసుకొచ్చారో, ఎవరు ఎక్కువ బడ్జెట్ పెట్టారో, ఎవరు ఏ ఇండస్ట్రీస్ తీసుకొచ్చారో మాట్లాడదాం రండి, కూర్చుందాం. భద్రాచలానికి వంద కోట్ల రూపాయలు ఇస్తామని చెప్పేసి కేసీఆర్ ఎప్పుడో చెప్పిండు, చెప్పి వెళ్ళిపోయిండు. ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పనుబోల. ఇదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ రోజు కూడా అనౌన్స్ చేయలే. అనౌన్స్ చేయకుండానే కూడా మొత్తం డెవలప్మెంట్ మొదలుపెట్టింది. రీసెంట్గా మీరు అందరూ చూస్తూనే ఉన్నారు, మేడారంది రెండు వందల యాభై కోట్ల రూపాయలు పెట్టి యుద్ధోపాధిక ప్రధాన పని చేస్తాం జరుగుతుంది. రేపు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు రోజు మేడారంలో జాతరకి, మహాజాతరకి, కుంభమేళా జాతరకి జనాలు భారీగా తరలొచ్చేదానికి అటు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, ఇటు సీతక్క గారు, అటు కొండా సురేఖ గారు, ముగ్గురు ఏదైతే మంత్రులు ఉన్నారో సీతక్క గారు అక్కడ నైట్ డే అండ్ నైట్ అక్కడే ఉండి దగ్గరుండి పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే కేసీఆర్ తెలంగాణ సాంప్రదాయంలో సమ్మక్క సారలమ్మ అనే జాతరని చేసుకొచ్చి కేసీఆర్ నేను అది చేయాలి ఇది చేయాలని చేసిండు. ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన దాఖలు బోల. ఎందుకు లేకపోయిండు? పది సంవత్సరాలు గవర్నమెంట్ ఉంది, అధికారంలో ఉంది కదా.
తెలంగాణ జాతర సమ్మక్క సారలమ్మ జాతర తెలంగాణ జాతర కదా, జాతర తగ్గట్టుగా నువ్వు డబ్బులు ఇవ్వాలి కదా, నిధులు ఇవ్వాలి, నిధులు ఇచ్చి ఎందుకు పెట్టలేకపోయినావు? ఇవాళ దేవాలయాల డెవలప్మెంట్ కానీ, ఊర్లలో డెవలప్మెంట్ కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ ప్రతి ఒక్కటి చూసి కాంగ్రెస్ పార్టీ మీద ఏదో ఒకటి బురద బురద చల్లాలనే దాని మీద చేయటం తప్పనేసి ఎక్కడ కూడా మీరు మాట్లాడే మాటకి ఏమాత్రం కూడా జనాలు స్పందించే పరిస్థితి కూడా లేదు మీకు. కాబట్టి ఇకనైనా మానుకొని తప్పుగా మాట్లాడడం మానుకోవాలని చెప్పేసి మేము అందరినీ ఖండిస్తున్నాం.